Saiamma, welcome back to Saiamma kitchen. Me Saiamma kitchen. ఈవేళ మీకు టమాటా కొత్తిమీర సూపర్ పచ్చడి చేస్తున్నాను రండి. రోట్లో చేద్దామనుకున్నాను రా, కొద్దిగా శినుకులు పండి అమ్మా, అందుకని చేయలేదు, మిక్సీలో ఆడదామని. మా అబ్బాయి వన్ జీరో ఎయిట్లో చేస్తున్నాడని చెప్పాను కదా అమ్మా, వాళ్ళు పార్టీ ఏదో పెట్టుకున్నారంట. అమ్మ కొద్దిగా గారెలేసి అమ్మ టమాటా కొత్తిమీర పచ్చడి చేయమన్నాడు. చికెన్ కర్రీ వండుతాను బాబా అన్నాను. వద్దమ్మా పచ్చడి చేయి, నీ పచ్చడి చాలా బాగుంటుంది అన్నారు. సరే బాబా అన్నాను. ఒక ఇరవై మంది అంటాళ్ళు, రండి చూపిస్తాను. ఇది ఇరవై మందికి సరిపోయే పచ్చడి. ఇగో రెండు కట్టలు కొత్తిమీర అమ్మా, పావు కేజీ పైన ఉంటాయి పచ్చిమిరపకాయలు, టమాటాలు కేజీన్నర వేసాను. ఇదిగో చింతపండు, ఇందులోకి రెండు అల్లం ముక్కలు వేస్తాను, ఫ్లేవర్ సూపర్ ఉంటుంది అన్నమాట ఈ చింతకొట్టి. ఓకేనమ్మా, ఇదంతా ఏగిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. దీంట్లో తర్వాత మంచి ఫ్లేవర్ వచ్చేది ఏంటో తెలుసా? ఏడుచనగుళ్ళు. ఇదిగో నేను ఆల్రెడీ వేపించేసుకుని ఉంచుకుంటాను. చట్నీ తొక్కతో తినడం మా మనవడం, తొక్క వేపేసి సెరుక్కుని ఎండపోసుకుని పెట్టుకుంటాను అమ్మా. ఇదిగో ఈ మిక్సీ పట్టేసుకున్నాను. మనం ఈ పచ్చడి అంతా అయిపోయిన తర్వాత మీకు ఇది చూపిస్తాను, దీని పక్కన ప్రాసెస్ మీకు ఏమి వేయాలన్నది. ఓకేనా? ఇదిగో టమాటాలు, నాటు టమాటాలు ఇంకా అయిపోవచ్చినాయి. లంకలో కాయలు ఈ కాడి నుంచి బెంగళూరుకాయ దిగుద్ది మాట, అయిపోయినాయి. ఇంకా మా అన్నయ్య దగ్గర తీసుకున్నాను, మా అన్నయ్య మార్కెట్లో చేస్తాడని చెప్పాను కదా. ఇదిగో ఓకేనమ్మా. ఇప్పుడు ఇదిగో పచ్చిమిరకాయలు కడిగేసుకుని ముక్కల కింద కోసుకోండి. టపటప టిపు టిపి అని పేలిపోయి మొక్కలు కాలిపోతున్నాయి అమ్మా. అదిగో అయిగో పావు కేజీ మీద ఎక్కువ గుప్పడికాయలు. ఇప్పుడు ఏమేస్తాను, ఇదిగో కొత్తిమీర మరొక లెవెల్లో ఉంటుంది. ఇది ఇది పోపులో తర్వాత మనం కలుపుకుంటాం అన్నమాట. ఇదిగో కొంచెం ఉంచుకోవాలి, ఇదే ఉంచేది, ఎక్కువ ఉంచను. నాటు కొత్తిమీర ఇది కూడా. ఇప్పుడు ఇగో టమాటాలు కేజీన్నర పోసేస్తున్నాను. ఇగో అయ్యగో శుభ్రంగా కడిగేసుకుని అదిగో ఇది ఇలాగా తినేస్తే పది మందికే వస్తుంది. సమానంగా పంచుకుంటే ఇరవై మంది లెక్క, ఇరవై మంది అమ్మా అని చెప్పాడు మా అబ్బాయి. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు మీకు చెప్పాను కదా ఇందులో స్పెషల్. అదిగో ఎంతో కాదు, ఆ ఫ్లేవర్ స్మెల్ ఎంత బాగుంటుందంటే అంతే. ఇది ఆల్రెడీ నేను చెక్కుకుని ఉంచుకుంటాను అనమాట. ఓకేనా వేసామా. ఇప్పుడు ఇదిగో అప్పుడే వాసన వచ్చేస్తుంది అల్లం ముక్కకి. అదిగో ఉప్పు చేసుకుంటే అంతా సింపులే, చూస్తేనే భయం. అయ్యి బాబోయ్, ఇవన్నీ ఎలా చేయాలి బాబా, ఎలా చేస్తున్నారు మీరు? మనసు పెట్టి ఇంట్రెస్ట్గా చేస్తే ఏదైనా సరే కష్టం అనిపించదు. ఇష్టంగా చేయాలి. వంట అనేది మనం మనస్ఫూర్తిగా ఇష్టంగా చేసినప్పుడు వాళ్ళు తింటారు చూసావా, అవతల వేసినప్పుడు సూపర్ ఉందిరా బాబు, సూపర్ ఉండారు అన్నప్పుడు మన మనసు ఎంతో ఉత్సాహం అనిపిస్తుంది. ఓకేనమ్మా, ఇది ఇలా వేసాను కదా. ఇప్పుడు ఆల్రెడీ నాకు ఎల్లుల్లిపాయ రేకలు ఉంటాయి. అయిగో ఎల్లుల్లిపాయ రేకలు ఇవి మళ్ళీ పోపులో వేస్తాను. ఇవి మీకు తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఓకేనా? ఇందులో వేసేసి మన ప్రాసెస్ అన్ని చూపించేసి అదిగో జీలకర్ర అంతే. ఇప్పుడు మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఇన్ని ఉన్నాయా, మళ్ళీ మీరు చూసేటప్పుడు చూడు. ఓకేనా? చూసావా, వంట దగ్గర అంట కనుమరుగు ఉండాలంట. మీరు చూసేటప్పుడు మూకు నిండా ఉన్నాయి. ఇప్పుడు చూడు ఎంత అయిపోయిందో. ఇది మనం వంట కాబట్టే సరిపోద్ది. ఇదిగో చింతకాడ వేసుకున్నానమ్మా. ఆల్రెడీ నాటు టమాటాలు కాబట్టి అంత పులుపు పులుపుగా ఉంటుంది, అందుకని తక్కువ వేస్తున్నానే, ఎక్కువ వేయను అంతే. ఇగో ఖర్జూరపండు ఇది అంతే. ఇప్పుడు ఇది ప్యానకాల్లో పెట్టేసి మిక్సీ పట్టి పోపు దగ్గరికి వచ్చేటప్పుడు చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇదిగో అయిపోయింది. ఇంకా ఇది అవుతాక మీకు చూపించడానికి. ఓకేనా? మీకు ఇంతే సేమ్. అమ్మ ఇదిగో మిక్సీ పట్టేసాను. ఎంత తీసుకున్నాను చూడు కొత్తిమీర, ఇదిగో ఇందులో వేసుకుంటే బాగుంటుంది అన్నమాట, అందుకని. ఓకేనా? ఇప్పుడు ఇందులో వేసి చూపిస్తాను నేను. మిక్సీ పట్టేసాం, కరెంట్ ఉంచుతలేదు ఇక్కడ. పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ. ఓకేనమ్మా? ఇదిగో ఇందా మీకు చూపించాను కదా. ఇదిగో వేరుశనగ గుళ్ళు ఇదిగో మిక్సీ పెట్టేశాను కదా. ఇలా పట్టుకుని ఉంచుకోండి. వేరుశనగ గుళ్ళు కూడా ఆయిలే కాబట్టి మెత్తగా వస్తుందన్నమాట. ఇందులో కూడా చిటికెడు పసుపు వేసుకోవాలి. ఓకేనా? ఇగో ఎండుమిరపకాయలు. దీని పోపే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది చేస్తున్నానని చెప్పి చట్నీ మా అన్నయ్య ఫోన్ చేశాడు, కొద్దిగా పంపించమ్మా పచ్చడని. ఇప్పుడు మా అన్నయ్య గురించి కొంత అర్జెంటుగా తాలింపు పెడుతున్నా. అదిగో మా ఇంట్లో కరివేపాకు చాలా తిటపట్లం. ఇడ్లీలో బాగుంటుంది, దోశలో బాగుంటుంది. అమ్మా గారెల్లోకనే కాదు, ఇడ్లీకి దోశలకి సూపర్ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు దీన్ని మనం ఇలాగా వేసుకున్నాం. అలా గరిటతో తిప్పకండి, పర్లేదు చేతితో కలుపుకోండి, మండుద్ది అనుకోక. ఇదిగో కొత్తిమీర కట్ చేసుకున్నాను కదా, అది కూడా అదిగో అల్లం ముక్క వేసాను కదా, మంచి స్మెల్ వస్తుంది. అది ఇలాగ మీకు నాలుగు రోజులైనా ఉంటుంది చట్నీ. ఇది నాలుగు రోజులు ఉండే చట్నీ కదా, మూడు నిమిషాలు తినేస్తారు. ఇప్పుడు కేజీన్నర టమాటాలు ఇవి. చూసినప్పుడు ఎంత ఉన్నాయమ్మా ముక్కుట్లో వేసినప్పుడు. అది వేగిపోయింది పోపు. ఓకేనా? ఇప్పుడు ఇది కొద్దిగా ఇలా వేసుకున్నాం అనుకో చూడు, ఆ టమాటా నీళ్ళు సరిపోయి వాటర్ కూడా వేసుకోవసరలా. అది సూపర్ స్మెల్ అసలు అద్దరిపోద్ది. మీరు ఇది రైస్లో కూడా వేసుకోవచ్చు. ఓకేనమ్మా, అయిపోయింది. ఇది బాక్స్లో సేవ్ చేసేసి పంపించేస్తాను. ఓకేనా? మీరు కూడా ఇలా అయితే అలా శుభ్రంగా చేసుకోండి అమ్మా, చక్కగా చేసుకుని మీ పిల్లలకి గట్ట పెట్టుకుని మీ ఫ్యామిలీతో తిని చూసి సాయమ్మది ఎలా ఉందో చూసి చెప్పాలన్నమాట. మరి ఇదిగో సూపర్, అసలు సూపర్ అంటే సూపర్. ఇలా ట్రై చేసుకోండి. టమాటాలు వేస్ట్ చేసుకోవద్దు అమ్మా. చక్కగా టమాటాలు ఉన్నాయనుకో, చక్కగాను చేసుకుని తినండి. ఓకేనా? Bye bye.